పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి దర్శి ప్రధాన రహదారిపై ఉన్న మూసీవాగు వంతెన శిథిలంపై పొదిలి టైమ్స్ ప్రత్యేక కథనం ప్రసారం చేసిన నేపథ్యంలో రోడ్లు భవనాల శాఖ అధికారులు స్పందించారు. స్థానిక ప్రజల ఆందోళనను పరిగణనలోకి తీసుకున్న అధికారులు వంతెనపై అత్యవసర మరమ్మతు పనులను ప్రారంభించారు. ఇప్పటికే పగుళ్లు పడిన భాగాలను బలపరిచే చర్యలు మొదలైనాయి. వంతెనపై ఇనుప కడ్డీలు బయటపడిన ప్రదేశాలను సరిచేస్తున్నారు. ప్రస్తుతం వర్షాకాలం కారణంగా వంతెనకు మరింత నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, తాత్కాలిక మరమ్మతులతో పాటు భవిష్యత్తులో కొత్త వంతెన నిర్మాణ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని ఆర్ఎన్బి అధికారులు వెల్లడించారు. అధికారులు మాట్లాడుతూ ప్రజలు ప్రాణ భద్రత దృష్ట్యా వెంటనే మరమ్మతుల పనులు చేపట్టామని, వాహనదారులకు భయపడకుండా సురక్షితంగా ప్రయాణించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పొదిలి టైమ్స్ సమస్యను వెలుగులోకి తీసుకురావడం పట్ల అధికారులు స్పందించారంటూ పొదిలి టైమ్స్కు కృతజ్ఞతలు తెలిపారు.